నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ తెలంగాణలో బడి పిల్లలందరికీ చెవుల తేనె పోసేటువంటి సెలవుల వార్త చెప్పింది వాళ్ళ సర్కారు. ఈ నెల ఇరవై ఒక్కో తారీఖు సంది అక్టోబర్ మూడో తారీఖు దాకా దసరా సెలవులట. మొత్తం పదమూడు రోజులట. అమ్మమ్మోళ్ళ ఇంటికే పోతారో నానమ్మోళ్ళ ఇంటికే పోతారో ఇంట్లోనే పండుగ చేసుకుంటారో ఇక మీ ఇష్టం. సరే అదట్లా పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం. శానా మట్టుకు డాక్టర్ కొడుకులు డాక్టర్లు అవుతారు, యాక్టర్ కొడుకులు యాక్టర్లు అవుతారు. పాలిటిక్స్లో కూడా గదే నెపోటిజం ఉంటుంది. ఇవాళ ఎమ్మెల్యే కొడుకే రేపటి ఎమ్మెల్యే, ఇవాళ ఎంపీ కొడుకే రేపటి ఎంపీ అన్నట్టుగా మన పాలిటిక్స్ మంచి ఫ్యామిలీ ప్యాక్తో నడుస్తుంటాయి. ఇవన్నీ కాదు పాయింట్కి రా. ఇప్పుడు మల్లెవల కొడుకు రాజకీయాలకు ఎంట్రీ ఇస్తుండక్క గజ్జెప్పు ముందు అని అనుకుంటున్నారులే. అయితే గీ ముచ్చటేందో పురాగా చూసిరా పోర్రి.
షర్మిలక్క కొడుకు రాజారెడ్డిని రాజకీయాలలో పట్టుకొస్తున్నదా ఎట్లా? ఏలుబట్టి షర్మిలక్కే దగ్గరుండి రాజకీయాలలో తెలుగు మీడియం ఆలు ఈలు ఊలు, A for agitation, B for B form, C for cadre, D for delimitation అని పొలిటికల్ ఆల్ఫాబెట్స్ నేర్పిస్తున్నదా ఎట్లా అని చాలా మంది అనుమానపడుతున్నారు. తొట్ట తొలుసూరి కొడుకును తీసుకొని అలా కర్నూలులో ఉల్లి రైతుల నిరసనకు బయలుదేరింది అక్క. ఇట్లా రాజకీయాలలో కుడికాలు పెట్టి బయటికెళ్లే ముంగట అమ్మమ్మ విజయమ్మ దీవనార్థులు కూడా తీసుకున్నాడు రాజారెడ్డి. ఇక ఇదే ముచ్చటను షర్మిలక్కని అడిగితే, మా వారసుడు పాలిటిక్స్లో వచ్చుడు ఆలస్యమైతుండొచ్చు కానీ అచ్చుడు మాత్రం పక్కా, కానీ టైం వచ్చినప్పుడే అది అవుతుందని ఇంటిచ్చి కొడుకు ఎంట్రీని కన్ఫర్మ్ చేసినట్టే అనిపిస్తున్నదని అంటున్నారు అక్క మాటలు ఇన్నోళ్ళంతా.
అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
ఇవన్నీ చూస్తుంటే ఆంధ్రాల మేనమామ జగన్మామ మీదకు వారసుని ఎక్కువెట్టి తోలినట్టే అనిపిస్తున్నది అక్క అని చెవులు కొరుక్కుంటున్నారట ఇది చూస్తున్నోళ్ళు.
ఊళ్ళే సర్పంచ్ పదవిలో లేడీస్ ఉన్నారంటే ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అన్నట్టు ఆ లేడీస్ భర్త కూడా సర్పంచ్ అయినట్టే. సర్పంచ్లే కాదు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్ల దాకా వన్ ప్లస్ వన్ లెక్క నడుస్తుంది. అయితే ఇప్పటిదాకా ఆ పవర్ ట్రాన్స్ఫర్ అనేది కింది లెవెల్ పదవుల దాకానే ఉండే, ఇక ఇప్పుడు సీఎం లెవెల్ దాకా పోతున్నట్టు కొడుతుంది ఈ ముచ్చట చూస్తుంటే. భార్యకు పదవి వచ్చిందంటే భర్తకు సగం పవర్ ఉన్నట్టే అన్న ముచ్చట ఇక అందరికి ఎరుకున్న ఓపెన్ సీక్రెటే మన దేశంలో. అయితే అది ఎక్కడ దాకా అనేదే ఇప్పుడు దేశమంతా మాట్లాడుకునే ముచ్చట అయింది ఈ ఒక్క ఫోటోతోటి.
ఢిల్లీలో ఓ అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి మీద నడుస్తున్న అధికారిక మీటింగ్లా సీఎం మేడం వాళ్ళ ఇంటాయన కూడా కూసున్న ఫోటో గిది. అధికారిక కార్యక్రమంలో ఏ అధికారంతో కూసున్నాడు ఈ సీఎం గారి భర్త గారు అని బాణం గుర్తుపెట్టి మరీ దుమారం లేపుతున్నారు మేడం షేర్ చేసిన ఈ ఫోటో చూసిన వాళ్ళంతా. పంచాయత్ అనే వెబ్ సిరీస్ల గిట్నే భార్య ఊరి సర్పంచ్ అయితే భర్తే సర్పంచగిరి ఎలుగబెడతాడు. ఇక ఢిల్లీలో కూడా పులేరా పంచాయతీ లెక్క తయారైందని ఎడ్డిచ్చి కామెంట్లు పెడుతున్నారు అంతా. ఆడోళ్ళ ఇలువ పెరగాలని దేశ రాజధానికి సీఎంను చేస్తే ఇంకా భర్త సాటు భార్య లెక్క ఆయనను ఎంట పెట్టుకచ్చుడైంది అని కామెంట్లు పెట్టబట్టిండ్రు. ఇప్పుడే కాదు, ఇంతకుముందు ఒకసారి కూడా ఢిల్లీ మున్సిపల్ మీటింగ్లో అవుపడ్డడి ఢిల్లీ సీఎం గారి భర్త మనీష్ గుప్తా సారు. అంటే సీఎం కూడా డమ్మీ సీఎం అన్నట్టేనా, భర్త సాయం లేకుండా సీఎం గిరి చేయరాదా అని సెటైర్లేస్తున్నారు. అయినా భర్త అంటే భార్యల సగం, భార్య అంటే భర్తల సగం, భరించేవాడే భర్త అని అంటారు. అసొంటప్పుడు భార్య బరువులను భరిస్తే తప్పేమున్నదా? సర్పంచ్ అయితేంది, సీఎం అయితేంది, బాధ్యతలు పంచుకుందామని ఒక్క జీతానికే ఇద్దరు ప్రజాసేవ చేస్తున్నందుకు సంతోషపడేది పోయి ప్రజాస్వామ్య విలువలు దిగజారుస్తున్నారు, కించపరుస్తున్నారు అని ఏడ్చుడేందో ఏమో కదనోల్లా. స్కూల్లో బెల్లు ఎప్పుడెప్పుడు కొడతారా అని బడి పిల్లలు ఎదురు చూసినట్టే స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్ ఎప్పుడు చాలవుతుందా అని ట్రేడింగ్ చేసేటోళ్ళు ఎదురు చూస్తూనే ఉంటారు. సెల్లులలో తలకాయలు పెట్టి, కంప్యూటర్లలో తలకాయలు పెట్టి. బడి బెల్లు ఆనందాన్ని నింపితే స్టాక్ ఎక్స్చేంజ్లో బెల్లు గుండెల్లో గుబేలు అనిపిస్తుంది. అగో ఆ బెల్లును కొట్టుండు మన బాలయ్య సారు. ఆ బెల్లుతోటి బుల్ మార్కెట్ ఫుల్ లేచిందా, బేర్మని సర్రున కింద పడ్డదా అన్నది తెలవాలంటే చలో ముంబై.
నేషనల్ స్టాక్ మార్కెట్ వాళ్ళు కూడా జై బాలయ్య అంటున్నారు కదా. తొట్ట తొలసూరి మన సౌత్ ఇండియా హీరో తోటి, అది కూడా మన నందమూరి నటసింహం బాలయ్య సార్ తోటి స్టాక్ ఎక్స్చేంజ్ల బెల్లు కొట్టిచ్చిర్రు స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళు. సూటు బూటేసుకొని పోయిన సమరసింహారెడ్డిని గలమకాన్నే ఎదుర్కొని లోపలి తీసుకపోయారు. ఇక ట్రేడింగ్ బెల్లును పూలతోటి సింగారిచ్చి బాలయ్య సార్ తోటి ఠంగు ఠంగు అని కొట్టిచ్చిర్రు ఇట్లా. ఇంతకు ముందు హిందీ సినిమా హీరోలు అమితాబ్ సారు, షారూఖ్ ఖాన్, వివేక్ ఓబెరాయ్ అసంటోళ్ళతోటి కొట్టించిర్రు ఈ బెల్లు. సౌత్ ఇండియా నుంచి పోయి స్టాక్ ఎక్స్చేంజీల బెల్లు కొట్టి సింహగర్జన చేసిన ఘనత మన లెజెండ్ బాలయ్య సార్దే. ఇక స్టాక్ ఎక్స్చేంజ్ అంతా కలదిరిగి చూపించిర్రు. ఇక ఆడ పెట్టిన బుల్లు బేరు బొమ్మలను పట్టి పట్టి చూసిండు సారు. కొమ్ములు పట్టుకొని అఖండ సినిమాల ఎద్దు కొమ్ములు వచ్చిన సీను యాదికి తెచ్చుకున్నట్టున్నాడు. ఇక నందమూరి నటసింహం బెల్లు కొట్టంగానే సెన్సెక్స్ అఖండ స్టైల్ ఆకాశాన్ని తాకింది పోరి. స్టాకు ట్రేడర్స్ అందరూ కూడా జై బాలయ్య అని ట్రేడింగ్ చేసినట్టున్నారు. అందుకే నిన్న స్టాక్ మార్కెట్లు జరంత మంచి లాభాలతోటే బయటపడ్డాయి. హే బుల్బుల్ అని సారే గంట కొట్టినాక బుల్లు మార్కెట్కి ఫుల్ లాభాలు రాకుండా ఎట్లుంటాయి? బేర్ మార్కెట్నైతే నాకు అడ్డం వస్తే బుల్డోజర్ లెక్క తొక్కి పడేస్తా అన్నట్టే స్టాక్ మార్కెట్ను ఊపుడు ఊపిండు సారు. స్టాక్ మార్కెట్కు పోయి ఇక దబిడి దిబిడి చేసి వచ్చిన బాలయ్య సార్ను చూసి అరే మామా ఏక్ షేరు కొను, అరే మామా ఏక్ షేర్ అమ్మని ఇక అఖండ ఫ్యాన్స్ అంతా ట్రేడింగ్ చేస్తుండొచ్చు ఇక ఇప్పటి సంది.
బొండు మల్లి ఒక్క రూపాయి నీ కొప్పులో చేరితే కోటి రూపాయలు అని ప్రభుదేవ సారథి ప్రేమికుడు సినిమాలో పాటున్నది యాదుకుందా? నిజంగానే ఒక ఆమె కొప్పుల పూలు పెట్టుకున్నందుకు ఆ టిలువ లక్ష పద్నాలుగు వేల రూపాయలైంది. ఆగో అదేమన్నా ఔటర్ రింగ్ రోడ్డు పక్క పొంటి కొన్న ప్లాట్ అయ్యింది, మల్లె పూల ఇలువ గట్ల పెరిగేతందుకు అని అనుకుంటున్నారులే, నాకు అర్థమైంది. ముచ్చటేందో తెలవాలంటే ఈ ముచ్చట పురాగ చూసిరా పోర్రి.
మల్లెపూలంటే ఎంత ముద్దుగా పెట్టుకుంటారు ఆడోళ్ళు. పండుగ అయినా, ఇంట్లో ఫంక్షన్ అయినా, దేవుని కార్యం ఉన్నా, శుభకార్యం ఏదున్నా మంచిగా కొప్పు నిండా పూలు పెట్టుకొని సింగారించుకుంటారు. మళ్ళీ మహిళలు పూలు పెట్టుకున్నాడు మన ఆచారం కూడా. అయితే మనిషికో గాచారం ఊరికో ఆచారం అన్నట్టు ఆస్ట్రేలియాలకి మల్లెపూలు పెట్టుకున్నాడే పాపం అయిపోయింది కదా. మొన్న మలయాళం వల్ల పెద్ద పండుగ ఓనం పండుగ అయింది కదా. ఆ ఓనం పండుగ ఉన్నది కదా అని ఆస్ట్రేలియాలుండే మలయాళీ సంఘం వాళ్ళు నవ్య నాయర్ అనే సినిమా హీరోయిన్ను కేరళకి వెళ్ళి పిలుచుకపోయారు. అయితే ఓనం పండుగ నాడు మల్లెపూలు పెట్టుకోకుంటే ఎట్లుంటుందని, అసలే ఆస్ట్రేలియాలో ఆ పూలు దొరుకుతాయో లేదో అని ఆయన కేరళలోనే ఆమె మూడు మూరల మల్లెపూలు కొనుక్కొని మంచిగా ఆస్ట్రేలియా విమానం ఎక్కింది. ఇక ఆస్ట్రేలియాలో దిగంగానే లగేజీ చెకింగ్ ఉంటుంది కదా, అవి ఆ చెకింగ్ చేసేటోళ్ళు మేడం సూట్ కేసుల మూడు మూరల మల్లెపూలు చూసి ముఖాలు ఆరు మూరలు చేసుకున్నారు. బయట దేశం పూలు ఇట్లా మా దేశం పట్టుకురావద్దని రూల్ ఉన్నది మీకు తెలియదా? కట్టూరి లక్షా పద్నాలుగు వేల రూపాయలు అని చెప్పి దండగేసిరు. అయ్యో మా పండుగ ఉన్నదని పట్టుకొచ్చుకున్న మాకు పూలు పెట్టుకున్నాడు ఆచారం అండి అని చెప్పిన గవన్నీ ఇక్కడ నడవాయి మేడం, మీ దేశంలో నడుస్తాయి, మా దేశంలో మీ దేశం పూలు పెట్టుకోవద్దు, మా బయోసెక్యూరిటీ రూల్స్ అట్లా ఒప్పుకోవు, బయట దేశాల నుంచి పువ్వే కానీ చెట్టే కానీ ఇత్తే కానీ ఏది పట్టుకొచ్చినా ఇట్లా ఫైన్ కట్టుడే ఉంటుంది, వాటిని మా దేశంలోకి రానియమని చెప్పిరట. ఇగేం చేస్తుంది, మల్లెపూలు పెట్టుకొచ్చినందుకు లక్షా పద్నాలుగు వేల రూపాయలు దండుకు కట్టింది మేడం. బొండు మల్లె ఒక్క రూపాయి నీ కొప్పులోనే చేరితే కోటి రూపాయలు కాదు, మేడం పెట్టుకున్నందుకు లక్ష రూపాయలు అయిందన్నట్టు ఇట్లా.
ఇప్పటి యూత్ పిల్లగాళ్ళు పొద్దుగాల లేస్తే ఒక స్నాపు, ఇన్స్టాలో ఒక ఫోటో, వాట్సాప్లో స్టేటస్, ఇన్స్టాలో స్టోరీ పెడితేనే వాళ్ళ డే స్టార్ట్ అయినట్టు. లేదంటే రీల్స్ చూడాలి, సూచన నచ్చితే దోస్తులకు షేర్ కొట్టాలి, చాటింగులు చేయాలి, లేదంటే ఆన్లైన్లో గేమ్స్ ఆడాలి, గిదే ఉంటుంది. ఒకవేళ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది అనుకోర్రి, ఊపిరి ఆడనట్టే అయిపోతుంది. ఫోన్లో ఛార్జింగ్ ఉన్నా నెట్టు రాలేదనుకోర్రి, జుట్టు వీక్కొని ఆగమవుతారు. సంటి పోరాల చేతి నుంచి ఫోన్ గుంజుకుంటే ఎట్లా ఏడుస్తారో అగో యూత్ వాళ్ళు కూడా గట్నే అయ్యిర్రు ఇప్పుడు. గిదంతా ఎందుకంటే గీ ముచ్చట చూసిరా పోర్రి.
నేపాల్ దేశం అంతా కుతకుత ఉడుకుతున్నది కదా ఇప్పుడు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్, ట్విట్టర్ అసొంటి యాపులు నేపాల్ సర్కారు పర్మిషన్ లేకుండా నడుస్తున్నాయని వాటిని బ్యాన్ పెట్టింది. ఒక్క టిక్ టాక్నే ఉంచింది గంతే. ఇక ఆ యాపులలోనే నిత్యం లేచిన కాడ నుంచి రాత్రి మళ్ళా పండుకునేదాకా అందులోనే మునిగిపోయిన యూత్ అంతా సలసల మసిలిపోతున్నారు ఇప్పుడు. మాకు నౌకర్లు ఇయ్యరు, మాకు బతుకు తెరువు చూపియరు, మాకు మేము నెట్ బ్యాలెన్స్ లేపించుకొని సోషల్ మీడియాలో మా రీల్స్ ఏవో చూసుకుంటా, షేర్లేవో కొట్టుకుంటా, కామెంట్లేవో చేసుకుంటా, మా మానాన మేము మాడిపోయిన మసాలా దోశలు తింటుంటే మీరొచ్చి ఇప్పుడు యాపులు బ్యాన్ పెడతారా, మీకు అడిగినంత ఇయ్యలేదని కంపెనీలను లొంగ తీసుకునేటందుకు ఈ తీరులా బ్యాన్ పెడతారా అని బగ్గు అన్న యూత్ అంతా రోడ్ల మీదకి వచ్చిర్రు ఇట్లా.
నేపాల్ లీడర్లు అవినీతి లీడర్లు అనుకుంటా నినాదాలు చేసుకుంటా పార్లమెంటును ముట్టడిచ్చిర్రు. పార్లమెంట్లకు దొరికితే ఊకుంటారు పోలీసు వాళ్ళు. తుపాకులు బయటకు తీసిరు, కనిపించిన వాళ్ళను కనబడ్డట్టు కాల్చి పడేసిరు. అట్లా పద్నాలుగు మంది ప్రాణాలు పోయినాయి. తోటి నిరసనకారులను పోలీసు వాళ్ళు కాల్చే వరకు నిరసనకారులంతా ఇంకింత రెచ్చిపోయారు. ఆఫీసులను వలగొట్టి అగ్గంటు పెట్టి అంగడంగడి చేస్తున్నారు. ఏడాది లేని పిల్లల చేతికి ఫోన్ ఇస్తేనే అన్నం తింటున్నారు. ఫోను గుంజుకుంటే ఊపిరి పట్టి ఏడుస్తున్నారు. గంత అడిక్ట్ అయిపోయారు. గసొంటిది యూతోళ్ళు ఊకుంటారా? లీడర్లు ఎంత అవినీతి చేసినా ఊకుంటారు. దేశాన్ని దోసుక తిన్నా సప్పుడు చేయక ఊకుంటారు. ఉద్యోగాలు ఇవ్వకున్నా ఊకుంటారు. ఉపాధి చూపకున్నా ఉత్తగానే ఉంటారు. అదే సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ అనే వరకు చూడురి ఎట్లా అందరు ఒక్కటై బయటకు వచ్చిరో. ఇప్పుడు సోషల్ మీడియా యాప్సే ఇప్పటి తరానికి ఆక్సిజన్ అయిపోయినాయి కదా. తిండి నీళ్లు లేకుండా ఉంటారు కానీ ఫోను, దానికి ఛార్జింగు, దాంట్లో నెట్లు, దాంట్లో సోషల్ మీడియా యాప్స్ లేకుంటే ప్రాణం పోయినట్టే అవుతుంటది కదా ఒక్కొక్కరికి. ఇక గసొంటి ఆరో ప్రాణాన్ని గుంజుకున్నట్టు చేసే వరకు వీళ్ళంత ఇట్లా రోడ్ల మీదకి వచ్చి బొచ్చ గుద్దుకుంటున్నారు. ఇది చూసి చాలా దేశాల సర్కార్లు కూడా యూత్కు సోషల్ మీడియా యాప్లు ఇస్తే చాలు, మనం కొలువులు ఇవ్వకున్నా ఉపాధి చూపకున్నా మనం దేశాన్ని దోసుక తిన్నా ఎవ్వలేం పట్టించుకోరు. ఇక సోషల్ మీడియాలోనే మేము దాగుతాం కారణం సూపు మా అన్న తోపు అని కామెంట్లు పెట్టుకుంటా కొట్టుకసేస్తారు. రోగి కోరింది డాక్టర్ ఇచ్చింది ఒకటే అయితే లొల్లుండదు కదా అని లీడర్లు కూడా అనుకుంటుండొచ్చు. ఇక.
అలిగి పుట్టింటికి పోయిన పెన్లాన్ని రావాలనో, వైన్సులల్లో ఎంఆర్పి రేటుకే మందు అమ్మాలనో, లవర్ తోటి పెళ్లి చేపియాలనో, ఇంద్రమ్మిల్లు కావాలనో, పోలీసోళ్ళు అన్యాయంగా కొడుతున్నారనో సెల్ టవర్ ఎక్కేటోళ్ళు మస్తుగుంటున్నారు ఈ మధ్య. బగ్గ మందుగట్టి ఎటు పొద్దువోక టవర్ ఎక్కిన తాగుబోతలం కూడా చూసినాం. కానీ ఫస్ట్ టైం ఒక ఊరికి న్యాయం కావాలని టవర్ ఎక్కిండుకి అన్న. ఇంతకు డిమాండ్ ఏంటిదంటే, ఇప్పటిదాకా చాలా గొప్ప గొప్ప కారణాలు డిమాండ్లతోటి సెల్ టవర్ ఎక్కిన వాళ్ళ వార్తలు మస్తుగా చూపించినాం ఈ స్మార్ట్ వార్తల్లా. మీరు కూడా అన్ని చూసే ఉంటారు తీర్రి. గీ ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం గవరవరం అనే ఊళ్ళుండే జనసేన పార్టీ లీడర్ బాబురావన్న కూడా ఓ డిమాండ్ పట్టుకొని టవర్ ఎక్కిండట. ఇంతకు ఏందో ఆ డిమాండ్ మరి బాబురావన్న ఏందో చెప్పే ఇక.
పంచాయతీ ఎలక్షన్ జనవరిలో మొత్తం స్టేట్ అంతా ఉందండి. గౌరవరంలో మాత్రం జరగదు. ఎప్పుడు రెండు వేల పదమూడులో జరిగింది. సర్పంచ్ ఎలక్షన్ జరగాలి, జనసేన జెండా ఎగరాలి అని నా కోరిక.
అది ముచ్చట. ఊరికి సర్పంచ్ ఎన్నికలు పెడతారట. పన్నెండేళ్ల సంధి అంటే రెండు వేల పదమూడులో పెట్టిర్రంటే మళ్ళా ఇప్పటిదాకా ఓట్లు గీట్లు ఏం లేవట. అంతటా ఓట్లు నడుస్తున్నాయి కానీ మా ఊళ్ళో మాత్రం సర్పంచ్ ఓట్లు జరుగుతలేవు. ఈసారి ఎట్లనన్నా చేసి ఓట్లు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాడు అన్న. మరి అంతటా పెట్టి ఈ ఊళ్ళో ఎందుకు పెడతలేరు అనంటే, ఈ అన్నోళ్ళ గవరవరం పంచాయతీని మున్పటి పంచాయతీ ఎన్నికల ముంగట గవరవరం చొప్పరామన్నగూడెమని రెండు ఊర్ల లెక్కి ఇడగొట్టిరట. అంటే రెండు ఊర్లకు వేరే వేరే ఎన్నికలు పెట్టవలసి ఉండే. కానీ అట్లా జరగద్దు, ఎప్పట్లెక్కనే ఉండాలి అని ఎవరో కోర్టులో కేసు పెట్టిరట. ఇక ఆ కేసు దేలేదాకా ఓట్లు పెట్టొద్దని ఆర్డర్ ఉండేటాలకు ఊళ్ళో సర్పంచ్ ఎన్నికలు జరుగుతలేవట. ఆ కేసు పెట్టినోళ్ళు వాపస్ తీసుకొని ఊళ్ళో ఎన్నికలు జరిగేటట్టు చూడాలి అని టవర్ ఎక్కి డిమాండ్ చేస్తున్నాడు.
ఓట్లు పెడితే సర్పంచ్ కావచ్చని బాబురావన్న ఆశ. అటు ఇటు మూడు గంటల పాటు సతాయించిండట టవరెక్కి. డిమాండ్ బాగానే ఉన్నది కానీ పుసుక్కున ఆడికెళ్ళి కాలు జారి వడ్డవే అనుకో, సర్పంచ్ అవుడేమో గాని స్వర్గస్థునివైతో బాబురావన్నో, ఏమన్నుంటే కిందికచ్చి చెప్దూ రమ్మని ఊరోళ్ళంతా ఒక్క తీరుగా బతిలాడితే అప్పుడు దిగచ్చిండట. మరిగా ఊరోళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో, కేసు పెట్టినోళ్ళు వాపస్ తీసుకుంటారో లేదో గాని ఊరంతా మంచిగుండాలి అందులో నేనుండాలన్నట్టు మంచిగానే ఉన్నది అన్న డిమాండ్ అయితే. చదువు కోసమో కొలువుల కోసమో పరీక్షలు రాసేటోళ్ళంతా ఎగ్జామ్ సెంటర్ దగ్గరుంటే నడుచుకుంటానో సైకిల్ మిన్నో పోతుంటారు, దూరం ఉంటే బండో ఆటోనో బస్సులనో రైలు బండ్లనో పోతుంటారు. అయితే రాజస్థాన్ రాష్ట్రం నుండే ఈ నలుగురు ఏకంగా హెలికాప్టర్ కిరాయికి మాట్లాడుకొని పరీక్ష రాసొచ్చిరట. అట్లని మరి వాళ్ళు రాసింది ఏ ఐఏఎస్ ఐపీఎస్ పరీక్ష అంటే అట్లా కూడా కాదట. ఇంతకు మరి ఏం రాసిర్రో?
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అనేదో సినిమాల డైలాగ్ ఉన్నట్టు ఏదన్నా చెయ్యాలని డిసైడ్ అయితే ఆ పని పూర్తయ్యేదాకా అస్సలు ఇదివరకు కొంతమంది సరిగ్గా అసంటోలే ఉన్నట్టు ఈ రాజస్థాన్లో ఉండే నలుగురు స్టూడెంట్లు హెలికాప్టర్లో కూర్చొని వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు చూడు. ఉమారాం చౌదరి, మగారాం చౌదరి, ప్రకాష్ చౌదరి, లక్కీ చౌదరిలట వీళ్ళ పేర్లు. అయితే వీళ్ళంతా గ్రేడ్ త్రీ టీచర్లట. రాజస్థాన్లో టీచర్ కొలువులు చేసుకుంటేనే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఓపెన్ యూనివర్సిటీకి వెళ్ళి బీఈడీ చేస్తున్నారట. ఇక నిన్నటి సంది బీఈడీ ఆఖరి సెమిస్టర్ పరీక్షలు ఉండేనట. అంటే రాజస్థాన్లో వీళ్ళ ఊరికెళ్ళి ఉత్తరాఖండ్ మునస్యారిలా ఉన్న ఎగ్జామ్ సెంటర్కు పోవాలంటే మూడు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం కట్టాలి. అట్లయినా సరే అనుకుని పోయేటట్లు లేదు పరిస్థితి. ఉత్తరాఖండ్లో వానలు వరదలు బీభత్సాలు ఎట్టున్నాయో చూస్తున్నాం కదా. గుట్టలు కొండ చర్యలు అన్నీ ఇరిగి రోడ్లన్నీ మూసుకపోవట్టినాయి ఎక్కడికక్కడ. ఇక చిన్నగా మెల్లగా పోదామన్నా పోయే పరిస్థితి లేదు. పోనీ ఈ తాపక పరీక్ష రాయకుండా వాయే ఊకుందాం అనుకుందామంటేనేమో ఓ ఏడాది దండగవుతుందని బాధ అనిపించబట్టే. ఈ ఉద్యోగంలో ప్రమోషన్ల కాడ వెనకబడతామని ఆయనతో ఏం చేసిరంటే ఓ ప్రైవేటు ఏవియేషన్ కంపెనీ సీఈఓతో మాట్లాడి ఇగో గిది సార్ పరిస్థితి, ఇట్టబెట్టి మీరే సాయం చేయాలి సార్ అని చెప్పుకుంటే సరే బ్రదర్స్ మీకు నేను సాయం చేస్తా అని హెలికాప్టర్ పంపించిందట. అది కూడా చాలా అగ్వ ఖర్చులనే లక్కీల వాటర్ వీళ్ళంతా తలా పదివేల నాలుగు వందల రూపాయల చొప్పున తీసుకున్నారట. అంటే రాను పోను హెలికాప్టర్ల పెట్రోల్ ఖర్చుల మందమన్నట్టు. ఇగేందిగా రోడ్డు మీద పోతే పది గంటలు పట్టేది, నలభై నిమిషాలలో పోయి పరీక్ష రాసి మళ్ళీ పోయిన కిలోమీటర్లని అట్లే ఎక్కి వాపసు వచ్చిరట. కమిట్మెంట్ అంటే గిట్లుండాలి, మనసుంటే మార్గం ఉంటుంది అనేది గిట్టనే కావచ్చు. కానీ కొంతమంది ఉంటారు చూడు, పరీక్షలు రాయమంటే సాకులు దేవులాడుతుంటారు తప్పించుకుంటందుకు. అసలు వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక వీళ్ళని చూసి నేర్చుకుంటే మంచిగా.
ఒకప్పుడు దొంగలంటే స్పెషల్గా దొంగతనాలు మాత్రమే చేద్దురు, కానీ ఇప్పుడు కాలం మారింది కదా. దొంగలల్లా పార్ట్ టైం జాబ్ చేసే దొంగలే ఎక్కువైతుర్రు, కాలంతో పాటు వాళ్ళు కూడా మారిర్రు. చేస్తున్న పనులతోటి వస్తున్న పైసలు సరిపోతలేవనో సైడ్ ఇన్కమ్ లెక్క జాబ్ చేసుకుంటా మెయిన్ ఇన్కమ్ లెక్క దొంగ వృత్తిని నమ్ముకుంటున్నారు. ఇగో ఈ ఆటో డ్రైవర్లు కూడా గసోంటి పార్ట్ టైం దొంగలే కావచ్చు మరి.
ఇంటి ముంగట కొబ్బరి బొండాల బండి పెట్టి ఎవ్వరు ఎత్తుకపోకుండా కవర్ కప్పి తాళతోటి బిగ్గత కట్టి పెడితే గీ ఆటో డ్రైవర్ గాడు వచ్చి ఏం చేసిండో చూడు.
ఆహా, దబ్బ దబ్బ అందిన కాడికి ఆటోలు వేసుకుంటూనే ఉండు దొంగ బద్మాషోడు. పట్నం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ పద్నాలుగులో జరిగిన కొబ్బరి బొండాలు దొంగతనం ఇది. ఇక ఇది చూడు ఇంకో తానా. ఈడ కూడా మంచిగానే మడత పెట్టిండు కదా కాక. రప్ప రప్ప గుంజుతూనే ఉండు, ఆటోలో నింపుతూనే ఉండు. అటు ఇటు ఓ వంద కాయల దాకా గుంజి కింద పడ్డ కాయలను కూడా దబ్బున అందుకొచ్చి లోపడేసి పోతూనే ఉండు. సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకుంటే ఈ కాక చోర కళా నైపుణ్యం చాతుర్యాల సంగతి బయటపడక ఇంత గొప్ప కళాకారునికి గుర్తింపే రాకపోవునేమో. పాపం కాయకో నాలుగైదు రూపాయలు వస్తే అని ఆశపడి దుకాణం పెడితే అసలుకే ఎసరు పెట్టే వీడు అని పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే సీసీ కెమెరాలో చూసి కేసు నమోదు చేసి ఆటో వాళ్ళ కోసం దేవులాడుతున్నారట. ఏం మనుషులు రా అయ్యా, దొంగతనం చేయాలంటే మినిమం కామన్ సెన్స్ ఉండాలన్న సోయి కూడా లేకపాయే. కాయలు కొట్టేస్తే ఓ వెయ్యి రూపాయలు లాభపడొచ్చు, కానీ పోలీసు వాళ్ళకు పట్టుబడి కేసు అయితే ఎంత ఖర్చు ఉంటుందో తెలియనట్టుంది కాకకు. ఇక ఇప్పుడు తెలుస్తుంది కావచ్చు. చూసిరు కదా, కొబ్బరి బొండాలు, కూరగాయలు, ఎండాకాలంలో నీళ్ల కుండలు, డ్రైనేజీల మీద పెట్టే ఇనుపజాలీలు దేన్ని ఇడతలేరు, అవి కూడా పైలం జర మరి. అయినా దొంగకు చెప్పే లాభం అంటారు, గిసుంటి ఎట్టెడతారు ఇక.
రోడ్లు మంచిగుంటే జనాలు లీడర్లను ఎందుకు తలుసుకుంటారు? వాళ్ళ పేరు ఎందుకు తీస్తారు? లీడర్లకు గుర్తింపు ఏడొస్తుంది. అదే రోడ్ల మీద అడుగుకో మీటరు లోతు గుంతలుంటే గుంత గుంతకు గుర్తు చేసుకుంటారు. రోడ్లేరు సార్, మీరు దిగిరారి సార్ అని తపస్సు చేసినట్టే తలుసుకుంటారు. అందుకేనేమో రోడ్ల గురించి లీడర్లకు పెద్దగా పట్టింపు ఉండదు. కాంట్రాక్టర్లను పిలిచి రిపేర్ చేయించేందుకు మాకేం ఖర్చు అన్నట్టే ఆఫీసర్లు ఉంటుంటారు. జనాలేమో వాళ్ళ బాధ్యతను గిట్ల గుర్తు చేస్తుంటారు.
అగో రోడ్డు మీద ఉన్న గుంతల చిన్న స్టూల్ వేసుకొని మూతికి మాస్కులు పెట్టుకొని చేతిలో ప్లకార్డులు పట్టుకొని ఇద్దరు అక్కలు కూర్చున్నారు చూడురి. We want quality road, దయచేసి రోడ్లు రిపేర్ చేపియారని ప్లకార్డులు పట్టుకున్నారు. ఇంత చక్కదనం రోడ్డు ఏడుంది, అంగారగ్రహం మీద ఉన్నట్టున్నదే. అరే అంత పెద్ద గుంతలున్నాయి ఏంది, ఇవి రోడ్ల మీద గుంతలు లెక్క లేవు, పెద్ద లోయ లెక్కనే ఉన్నాయి. ఈ రోడ్ల మీద కార్లు పోతే బంపర్లు రిపేర్లకు పోతాయి, బాడీలు ఎక్స్రేలకు పోతాయి, బైకుల మీద పోయి గుంతలు పడితే పైకే పోవుడు అవుతుంది అని అనుకుంటారు కదా. అంత మంచిగున్నది మరి ఈ రోడ్డు. మళ్ళీ ఏనో కాదు, విజయవాడ పశ్చిమ సితారా జంక్షన్ గొల్లపూడి నుంచి పోయే బిజీ రోడ్ ఇది. ఇక మొన్నటి వానలకు కాంట్రాక్టర్ వేసిన డాంబరు కంకరంతా కొట్టుకపోయినట్టున్నది. గుంతలు ఒక్కటే రోడ్డుకు ఆనవాళ్లుగా మిగిలిపోయినాయి. ఇట్లా పిల్లి మెడల గంట కట్టినట్టు ఎవలో ఒకరు వచ్చి నిద్ర నటిస్తున్న ఆఫీసర్లను లీడర్లను లేపే ప్రయత్నం చేయాలి కదా అని ఈ అక్కలు ఇట్లా నిరసన చేసిరట. మరి ఈ వార్త చూసినా కదులుతారో లేదంటే అలవాటైన తీరులో అట్లనే ఉంటారో చూడాలిగా.
ఇవి అంటే స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.